రాష్ట్రీయ సేవా సమితి ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ వెంకటరత్నం ఆదేశానుసారం పొదుపు సంఘాల సంచాలకులు వి నాగరాజు సూచనలు సలహాలు మేరకు నేడు రాస్ మహిళా జ్యోతి మ్యూచువల్ బెనిఫిట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రేణిగుంట మండలంలోని చెంగారెడ్డిపల్లి గ్రామంలోని రైతులకు సంబంధించిన అన్ని పశువులకు, జీవాలకు రేణిగుంట ఏరియా వెటర్నరీ డాక్టర్ స్రవంతి వారి బృంద సహకారంతో నిర్వహించిన ఉచిత పశు వైద్య శిబిరానికి విశేషమైన స్పందన రావడం జరిగింది. ఈ శిబిరానికి తీసుకువచ్చిన అన్ని పశువులకు, దూడలకు, జీవాలకు ముదురుతున్న వేసవి తాపానికి సంబంధించి ఎటువంటి రోగాలు, సమస్యలు వస్తున్నాయి, వాటి నివారణోపాయాలను మరియు నీటిని, మేతను ఏ విధంగా అందించాలనే దానిపై తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేసి వాటిని ఆరోగ్యపరంగా అన్ని తనిఖీలు చేసి తగిన టీకాలు, మందులు ఉచితంగా ఇవ్వడం, వచ్చిన ప్రతి పశువుకి, జీవానికి కడుపులో ఉన్న పురుగులు మందులు ఇవ్వడం, పిడుదల మందులను స్ప్రే చేయడం జరిగింది. ఈ శిబిరంలో ప్రాజెక్ట్ ఆఫీసర్ వెంకటేష్, గిరిప్రసాద్, జ్యోతి, ఇందుమతి, శంకరయ్య, స్వాతి తదితరులు పాల్గొన్నారు.